Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఈ మధ్యలో ఎక్కువగా వస్తున్న కామెంట్స్ మిషన్ గురించి అన్నట్టు. అండ్ కొంతమంది ఏమో స్టెప్లైజర్ గురించి, కొంతమంది ఏమో అక్క ఎలాంటి మిషన్ తీసుకుంటే బాగుంటుందని, కొంతమంది ఏమో ఆయిల్ ఎప్పుడు చేంజ్ చేస్తే బాగుంటుందని, అలా కొన్ని వచ్చిన వాటిలో కొన్ని చెప్దామని చెప్పేసి ఇప్పుడు షార్ట్ వీడియో చెప్తే సగం మీకే అంటే సగం చెప్పగలను, పూర్తిగా అయితే అర్థం కాదు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ అదే విధంగా అండి మా మిషన్ వచ్చేసి జాక్ ఫైవ్ ఇప్పుడైతే ట్రెండ్లో ఉన్నది అనుకో, ఇదే మిషన్ అని చెప్పేసి అనొచ్చు. బట్ ఇది దీంట్లో ఇంకా వేరే మోడల్స్ కూడా ఉన్నాయి అన్నట్టు. జాక్స్ జాక్ ఫైవ్ మేము తీసుకున్నాము. అండ్ దీంట్లో జాక్ సెవెన్, జాక్ ఫైవ్, అదే విధంగా జాక్ సిక్స్ కూడా ఉంది. ఇంకా దీంట్లో వేరే ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. బట్ ఇవైతే రెండు రన్నింగ్, మేము తీసుకుందేమో జాక్ ఫైవ్ అన్నట్టు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మాకు అండ్ ట్వంటీ త్రీ థౌజండ్ పడింది. ఇది ట్వంటీ త్రీ థౌజండ్ పడింది అన్నట్టు. బట్ నేను తీసుకొని టూ ఇయర్స్ అయిపోతుంది. టూ ఇయర్స్ కంప్లీట్ కాలే, వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వరకు అసలు ఏ చిన్న ప్రాబ్లం లేకుండా నేనైతే రన్ చేస్తున్నాను. ఇంకొకటి చాలామంది ఈ మధ్యలో అడుగుతుంది, అక్క దీనికి స్టెప్లైజర్ కంపల్సరీయా అని చెప్పేసి. అవునండి, దీనికి అయితే స్టెప్లైజర్ కంపల్సరీ కావాలి. ఎందుకు అంటే ఇది హెవీ బాడీ ఉంటుంది కదా దీనికి. మళ్ళీ ఇప్పుడు మనం స్టెప్లైజర్ లేకుండా కూడా యూజ్ చేయొచ్చు. బట్ కరెంట్ ఆఫ్ డౌన్ అయింది అనుకోండి పవరు, అప్పుడు దీనికి డైరెక్ట్ వచ్చేస్తుంది అన్నట్టు. అదే స్టెప్లైజర్ ఉందనుకోండి, దాంట్లో నుంచి మనకు దీంట్లో రావడానికి ఇంకా టైం తీసుకుంటుంది కదా. అందుకని కరెంటు రావడం పోవడం అలా అవుతే మనకు మిషన్ గడ్డకి ఏమి ప్రాబ్లం కాకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి స్టెప్లైజర్ యూజ్ చేయాలి అని చెప్పేసి అంటారు అన్నట్టు వాళ్ళు. అండ్ మళ్ళీ దీనికి ఏమైనా ప్రాబ్లం అవుతే కూడా దీన్ని పట్టుకొని పోలేము, ఆ మిషన్ పట్టుకొని పోయినట్టు అయితే దీన్ని పట్టుకొని పోలేము. అందుకని చెప్పేసి దీనికైతే మనం స్టెప్లైజర్ కంపల్సరీ యూజ్ చేయాలి. మా స్టెప్లైజర్ వచ్చేసి వి గార్డ్ అండి. అండ్ అది వచ్చేసి టూ థౌజండ్ పడింది మాకు. దాంట్లో కొంచెం అంటే ఇప్పుడు ఈ మిషన్కి ఒకటి అదే వోల్టేజ్ని బట్టి ఉంటుంది అన్నట్టు ఇంత అనేది. తీసుకున్న స్టెప్లైజర్ వచ్చేసండి థౌజండ్ వాడు, అది సరిపోతుంది అన్నట్టు. దీనికైతే కరెక్ట్గా సరిపోతుంది, అది తీసుకున్నాము. అంటే వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తారు. ఇప్పుడు మనం మిషన్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళు సజెస్ట్ చేస్తారు ఏ అండ్ స్టెప్లైజర్ తీసుకుంటే బాగుంటుంది దీనికి అని చెప్పేసి. మేమైతే వి గార్డ్ తీసుకున్నాము. దాంట్లో ఎక్కువది తక్కువది కూడా ఉంటుంది. కాకపోతే మేమైతే థౌజండ్ వాడిది తీసుకున్నాం, దీనికి సరిపోతుంది అని చెప్పేసి. అండ్ ఇంకొకటి అండి, దీంట్లో ఆయిల్ అయితే మనము స్టార్టింగ్ వచ్చేసి వన్ మంత్కి ఒకసారి, అదేవిధంగా టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్ ఒకసారి, అట్లా నెలలు పెంచుకుంటా పెంచుకుంటా ఆ తర్వాత మెల్లగా అండ్ ఆరు నెలలకు ఒకసారి చేంజ్ చేసినా సరిపోతుంది అన్నట్టు. అంటే ఓ రెండు మూడు నెలలు అయినాక మనం దీన్ని కొంచెం లేపి చూసినామంటే, పైకి లేపామనుకోండి, కింద మనం కలర్ చేంజ్ అయింది మనకు కనిపిస్తుంది ఆయిల్. ఇప్పుడు మామూలుగా మనం కొత్త ఆయిల్ ఉన్నదనుకోండి వైట్గా ఉంటుంది, నీళ్ళలాగా వైట్ ఉంటుంది. దీంట్లో మొత్తం ఇట్లా సర్కిల్ అవుతూ ఉంటుంది కదా మనకు ఆయిల్, అది కలర్ చేంజ్ అయిపోతుంది, కొంచెం చిక్కగా కూడా అవుతుంది అన్నట్టు ఆయిల్. అప్పుడు మనం చేంజ్ చేసేసేయాలి దానికి. అండ్ ఇంకొకటి అండి, మనం ఆయిల్ బాగా వేయ లోపల ట్యాంకులు అక్కడ ఉంటుంది అంటే హెచ్ అని చెప్పేసి అక్కడ వరకు వేస్తే సరిపో సరిపోతుంది అన్నట్టు. నెక్స్ట్ టైం అయితే ఇది మొత్తం ఎలా క్లీన్ చేసుకోవాలి ఆ వీడియో కూడా పెడతాను. అండ్ ఇప్పుడైతే జస్ట్ స్టెప్లైజర్ గురించి, మిషన్ గురించి చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ మీరు ఎంత స్టిచ్చింగ్ చేస్తారో దాన్ని బట్టి కూడా ఆయిల్ చేంజ్ చేసేది ఉంటుంది అన్నట్టు. మనం రన్నింగ్ అంటే రోజు మనం ఏకధాటిగా నడుస్తూనే ఉన్నది అనుకోండి మిషన్, అలా అయితే మనం కొంచెం త్వరగానే ఎర్లీగానే ఓ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అంటే కొంచెం టైం అయిపోయాక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఒకసారి యూజ్ చేసుకోవచ్చు. ఓకే పర్వాలేదు అనుకుంటే మాత్రం కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మనం ఎంత రన్ చేస్తే అంత లోపల మొత్తం సర్కిల్ అవుతూ ఉంటుంది కదా ఆయిల్, దాన్ని బట్టి అనేది ఆయిల్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని చెప్పేసి మనం కలర్ చేంజ్ అయినప్పుడు తీసేసేయాలి, లేదంటే రెండు నెలకో మూడు నెలకో అలా లోపల మళ్ళీ ఆయిల్ పోసేసేయాలి. ఆ మిగిలిన ఆయిల్ కూడా దీంట్లో ట్యాంక్లోకి వెళ్ళి తీసిన ఆయిల్ కూడా దగ్గర దగ్గర అండ్ దీంట్లో అయితే హాఫ్ లీటర్ ఆయిల్ అనేది పడుతుంది అన్నట్టు. హాఫ్ లీటర్ ఆయిల్ కరెక్ట్ సరిపోతుంది. దీంట్లోకి వెళ్ళి మనం తీసిన ఆయిల్ ఉంటాయి చూడండి, ఈ మిషన్లకు వాడుకోవచ్చు, ఈ మిషన్లకు మనం ఈజీగా వాడుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం అనేది ఉండదు అన్నట్టు. ఆల్రెడీ దీనికైతే యూజ్ కాదు, ఎందుకంటే జస్ట్ థ్రెడ్తోనే పైకి తీసుకుంటుంది ఆయిల్. ఇది ఈ మోటార్ ఈ మిషన్ మొత్తం థ్రెడ్తో తీసుకుంటుంది, మనం అయితే డైరెక్ట్ దాంట్లో పోస్తాం కాబట్టి దానికి వాడుకోవచ్చు, వేస్ట్ ఏం పోదు. అండ్ నేనైతే దీంట్లోకి వెళ్ళి తీసిన ఆయిల్ ఏం చేస్తాం, ఎంతకని వాడతాం దానికి చెప్పండి, హాఫ్ హాఫ్ లీటర్ వెళ్తుంది రెండు మూడు నెలలకు ఒకసారి, అయితే దాంట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే వేస్ట్ ఎంతకని అంటే ఇప్పుడు రెండు మూడు నెలలకు మనకు హాఫ్ లీటర్ నీళ్ళు అంటే ఆయిల్ అయితే వెళ్తుంది కదా, అండ్ తెలిసిన వరకు కూడా ఇచ్చేస్తాను అన్నట్టు, తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి అని చెప్పేసి అంటాను. అండ్ మిగతా ఆయిల్ ప్రస్తుతానికి అలాగే ఉండుతుంది అంటే ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ విధంగా అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ మీరు మంచిగానే మీరు మంచిగానే స్టిచ్చింగ్ చేస్తున్నాము అండ్ చేస్తాము అనుకుంటే మాత్రం అంటే ఇలా కొంచెం పెద్ద మిషన్కి వెళ్ళిపోండి, పర్వాలేదు మా ఇంటి మట్టుకు ఏదో రెండు బ్లౌజులు కుట్టుకుంటాము అనుకుంటే మాత్రం ఆ మిషన్ తీసుకోండి, సరిపోతుంది. అది అది వచ్చేసి అప్పుడు ఎయిట్ థౌజండ్ ఉండే ఇప్పుడు టెన్ థౌజండ్ వరకు ఉండొచ్చు దాని కాస్ట్ వచ్చేసి. మన వర్క్ ఎక్కువగా చేయనప్పుడు ఇంత బా భారీగా ఇంట్లో పెట్టుకొని కూడా వేస్టే కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీ వర్క్ని బట్టి ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది అనేది మీరు ఆలోచించుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇంట్లో ఉండే వాళ్ళు కూడా అండి చాలా బ్లౌజులు కుట్టే వాళ్ళు ఉంటారు, కానీ పాపం ఆ మిషన్ మీదనే తల్లాడుతూ ఉంటారు. వాళ్ళకైతే నేను చెప్పేది ఒకటే, మీరు ఒకేసారి అమౌంట్ పెట్టి తీసుకున్నారనుకోండి మీకు మంచి లాభంతో పాటు మీకు మంచి ఆరోగ్యం కూడా. దీని మీద ఎంత అలసిపోము, మన మనుషులం కూడా ఎంత అలసిపోము, దాని మీద ఓ అట్లా సేక్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అది మనం ఎంత రన్ అంటే ఫాస్ట్గా తొక్కుతూ ఉంటామో అంత సేక్ అవుతూ ఉంటుంది. ఇదైతే జస్ట్ కదలని కూడా కదలదు, మన చేతులు ఆడుతూ ఉండాలి అంతే అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఒకవేళ మీరైతే మంచిగా స్టిచ్చింగ్ చేస్తే మాత్రం తప్పకుండా ఈ మిషన్కి వెళ్ళిపోండి. ఒక్కసారి పెట్టేసామనుకోండి ఒక నెలలోనే మీరు అంటే ఈ అమౌంట్ అనేది క్లియర్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ మళ్ళీ దాంతోనే అట్లా తనలాడక మీరు వర్క్ మంచిగా చేస్తే ఈ మిషన్ తీసుకోండి. అదేవిధంగా ఈ మిషన్తో పాటు మాత్రం తప్పకుండా మీరు స్టెప్లైజర్ అనేది తీసుకోండి. లేదు అంటే అసలు భరించలేనంత దీనికి దీని గురించి టెన్షన్ అవు అవుతుంది అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ ఇది మోటార్ అంటే కరెంట్ లేనిది అస్సలు నడవదు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. అదైతే మనం కరెంట్ ఉన్నప్పుడు మోటార్ ఫిట్ చేసుకున్నాం కాబట్టి మోటార్తోనే రన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనం కాలుతో కూడా తొక్కుకోవచ్చు. ఇదైతే ఓన్లీ కరెంట్ ఉంటేనే నడుస్తుంది, కరెంట్ లేకపోతే నడవదు. అది మెయిన్గా కరెంట్ లేకపోతే సైలెంట్గా మనం కూర్చున్నాడే అన్నట్టు ఇది. అందుకని చెప్పేసి మీకు ఒకవేళ ఈ మిషన్ తీసుకున్నా కూడా అలాంటి మిషన్ ఉంటే మాత్రం తీసేయకండి అది. ఎందుకు అంటే ఇప్పుడు కొన్ని టైంలో అర్జెంట్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కరెంట్ వెళ్ళిపోయి అంటే పోయిందనుకోండి, ఆ టైంలో ఏం చేస్తాం చెప్పండి, అలాగే కూర్చోలేము కదా, దాన్ని మేము ఫినిషింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ మిషన్ కొన్నాక కూడా ఆ మిషన్ ఉంటే ఎందుకులే ఇంట్లో అంతా అని చెప్పేసి అనుకునే బదులు అది ఉంచేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. దాని దాన్ని మనం రిటర్న్ ఇచ్చినా కూడా రెండు మూడు వేలు వస్తాయి అంతే, అంతకంటే ఎక్కువ ఏమీ రాదు. అందుకని చెప్తున్నాను, ఉండని అంటే ఉంచేసేయండి అది. ఇదైతే తీసుకోవచ్చు, మంచిగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చెప్తున్నాను. అదే విధంగా అండి మనం ఏదైనా సరే వర్క్ చేస్తున్నాము అనుకుంటే కొంచెం ఏమాత్రం భయపడకుండా కొంచెం అమౌంట్ పెట్టి తీసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఇక సర్లే మనం చేసే పనికి అదే ఎక్కువ అని చెప్పేసి కొంతమంది అయితే ఓకే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఇంట్లో అని చెప్పేసి ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ ఒక్కసారి మీరు అమౌంట్ పెట్టి తీసుకున్నారనుకోండి మంచి లైఫ్ ఉంటుంది. అండ్ దీంతో వర్క్ కూడా మీకు అంతే మంచిగా అవుతుంది అన్నట్టు, అంత ఫాస్ట్గా నడుస్తుంది ఇది. చెప్పాను కదా, మన దగ్గర మన చేతులు ఆడుతూ ఉండాలి అంతే, అంత ఫాస్ట్గా నడుత నడుస్తుంది అన్నట్టు. దీనికి పవర్ ఉంటే చాలు, అదే విధంగా మనకు ఓపిక ఉంటే చాలు అన్నట్టు. స్టార్టింగ్లో అయితే నేను అండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్కి ఫిట్ చేసుకున్నాను ఇక్కడ. ఆ తర్వాత నేను అండ్ ఆన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ ఒక బటన్ ఉంటుంది బ్యాక్ సైడ్లో. ఇది ఎనీ టైం మనం ఆనే ఉంచొద్దు. మిషన్ మనం స్టార్ట్ చేస్తున్నాం, స్టిచ్చింగ్కి కూర్చుంటున్నాం అంటే ఇది ఆన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకు నంబర్ ఉంటుంది, ఇక్కడ పి పి అని పడింది కదా, ఇప్పుడు రన్నింగ్లో అంటే మనం మిషన్ స్టార్ట్ అన్నట్టు. అండ్ ఇక్కడ చూడండి, నేను వచ్చేసి ఫార్టీకి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి. తర్వాత మీకు స్టార్టింగ్ అయితే నేను ట్వంటీ ఫైవ్ పెట్టుకున్నాను, ఆ తర్వాత పెంచుకుంటూ వచ్చినాను అన్నట్టు. ఓకే నాకు అలవాటు అయింది కదా అందుకని చెప్పేసి నేను పెంచుకుంటూ వచ్చినాను. అండ్ ఒకేసారి ఎక్కువ పెట్టుకోకండి, మనకి ఎక్కడ అనేది తెలియదు, అంత ఫాస్ట్గా నడుస్తుంది ఇది, బాగా ఫాస్ట్గా పోతుంది కాబట్టి చెప్తున్నాను, ఎక్కువ పెట్టుకోకండి. మీకు ఎంత అయితే ఇక్కడ చూడండి, ఇలా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే తగ్గించుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇక్కడ రెండు వైపులా మనకు బటన్ ఉంటుంది, ఇలా ఈ విధంగా.
నేనైతే ఫార్టీకి రన్ చేస్తున్నాను మిషన్. అండ్ అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్నగా ఇట్లా ఇది షేప్ గార్డ్ అనేది ఉంటుందండి, దీన్ని అయితే తీయకండి మీరు. బట్ ఇక్కడ వెనకాల అంటే మనము స్టిచ్చింగ్ చేసినాక కూడా థ్రెడ్ కట్ చేసుకునేది చిన్నగా బ్లేడ్ లా ఉండే, నేనైతే అది తీసేసాను. కానీ ఇదైతే తీయకండి మీరు, ఎట్టి పరిస్థితుల్లో ఇది తీయకండి. ఎందుకంటే మనం ఏ ఈ ఇంతకంటే ఎక్కువ వెళ్ళం కాబట్టి మనకు ఇది వేళ్ళకు సేఫ్టీగా అన్నట్టు ఇది. దీన్ని అయితే అస్సలు తీయకండి. వెనకాల ఉన్న బ్లేడ్ని అయితే మాత్రం తీసేసాను, అది ఎందుకు లేదు డిస్టర్బ్, దాంతో కట్ చేసేది ఏమీ లేదు నేను, అందుకని చెప్పేసి తీసేసాను. అండ్ మిగతా ఇదే ఇది. అండ్ చూసారు కదా, ఈ విధంగా అయితే మీరు మిషన్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేశారనుకోండి చాలా బాగుంటుంది, మంచి అండ్ అంటే మంచి హెల్ప్ అయితే అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. అండ్ చూసారు కదా, ఇది ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించిందో అండ్ మీకు నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మిషన్ పైన ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే దీన్ని ఎలా క్లీన్ చేసుకోవచ్చు, ఆయిల్ చేంజ్ చేసేది ఎలా అని చెప్పేసి నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. అది చాలా మంది మందికి యూజ్ అవుతుంది. నేనే నిజంగా చెప్పాలంటే మిషన్ తీసుకోకముందు ఎంతమందిని అడిగాను, ఏ మిషన్ తీసుకుంటే బాగుంటుంది, అదే విధంగా ఎలాంటిది మిషన్ తీసుకుంటే బాగుంటుంది అండ్ నేను తీసుకోవచ్చా లేదా అని చెప్పేసి చాలా మంది నాకు చెప్పింది, ఎక్కువగా చెప్పింది జాక్ ఫైవ్ అని చెప్పేసి అన్నారు అన్నట్టు. అండ్ నువ్వు స్టిచ్చింగ్ చేసే దాన్ని బట్టి అయితే నీకు జాక్ ఫైవ్ సరిపోతుంది, అది తీసుకో అని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి నేను దీనికే వెళ్ళిపోయా అన్నట్టు. ఇది మీరు కూడా ఒకటికి రెండు సార్లు కనుక్కోండి, లేదంటే సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఈ మధ్యలో ఏమన్నా కొత్త మోడల్ వస్తే కూడా ట్రై చేయండి. కాకపోతే మీరు ఒక్కొక్కటికి రెండు సార్లు చూసుకోండి. బట్ సెకండ్ హ్యాండ్ అట్లా తీసుకోకండి, లేనిపోని ఇబ్బందులు అవుతాయి మళ్ళీ. ఎందుకంటే దీంట్లో ఏది ఉంటుందో మనకు తెలియదు, మళ్ళీ దీన్ని ఈజీగా మనం పట్టుకొని పోలేము. ఇదైతే ఇప్పుడు మనకు కంపెనీ నుంచి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంది దీనికి. మనకు ఫైవ్ ఇయర్స్ వరకు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళే ఇంటికి వచ్చి చేస్తారు అన్నట్టు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వాళ్ళే చేస్తారు. బట్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, బట్ ఏమి ప్రాబ్లం అయితే లేదు. అందుకని చెప్పేసి కనీసం ఒక్కసారి కూడా ఏం ప్రాబ్లం రాలే కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అంటూ ఎలాంటి ఇబ్బంది ఏమీ లేకుండా యూజ్గా అంటే ఈజీగా మనం దీన్ని రన్ చేసుకోవచ్చు. కానీ దీనికి మెయిన్గా చెప్పేది నేను ఇవాళ వీడియోలో స్టెప్లైజర్ మాత్రం కంపల్సరీ. అంటే రెండు వేల కోసం చూడకండి, మీరు స్టెప్లైజర్ అయితే తీసేసుకోండి. అండ్ ఇద్దరు ముగ్గురు అడిగారు కాబట్టి మరి మరి చెప్తున్నాను, స్టెప్లైజర్ అయితే కంపల్సరీ. అది ఎంత వాట్ అనేది మీరు ఎంత వాట్స్ అనేది మీరు మిషన్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు. నేనైతే దీనికి థౌజండ్ what తీసుకున్నాను. ఇంకా మీరు మిషన్లో ఏమైనా చేంజెస్ చేస్తే మాత్రం వాళ్ళనే అడగండి, మిషన్ షాప్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగండి, వాళ్ళు సజెస్ట్ చేస్తారు మీకు. ఇది ఇవాళ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, like and share, subscribe. Thank you అండి, thank you so much, thank you for watching. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.